అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి దుర్గమ్మ కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు తీసుకున్న సంకల్పం ఈరోజు నెరవేరుతుంది. మీ దృఢ నిశ్చయం, పట్టుదల మిమ్మల్ని లక్ష్యం వైపు వేగంగా నడిపిస్తాయి. సోషల్ మీడియాలో మీ పోస్టుల కారణంగా అనవసర వివాదాలు తలెత్తుతాయి. నెగటివ్ కామెంట్లు పెరిగి మానసిక ఒత్తిడికి లోనవుతారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజానికి మంచి చేస్తారు. వృత్తిపరంగా నెట్వర్కింగ్ పెంచుకోవడానికి ఇది మంచి రోజు. కొత్త పరిచయాలు మీ కెరియర్కు ఉపయోగపడతాయి. మీరు సమయాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారు. అన్ని పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి బంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామితో కలిసి మధురమైన క్షణాలను ఆస్వాదిస్తారు. పారిశ్రామిక రంగంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీ వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ట్రావెల్ రంగంలో అవకాశాలు పెరుగుతాయి. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. సంప్రదాయాలను గౌరవించడం ద్వారా పెద్దల మన్ననలు పొందుతారు. మార్కెటింగ్ రంగంలో విజయం సాధిస్తారు. మీ ఉత్పత్తులకు మంచి గిరాకీ ఉంటుంది. మీరు ప్రారంభించిన స్టార్టప్లు విజయవంతమవుతాయి. మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. మానసిక శాంతి, ప్రశాంతత లభిస్తాయి. ధ్యానం లేదా యోగా సాధన చేయడం వల్ల మనసు నిర్మలంగా ఉంటుంది. మత్స్య పరిశ్రమలో ఉన్నవారికి ఈ రోజు వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. చేపల వేటలో మంచి ఫలితాలు సాధిస్తారు. స్టాక్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడుల ద్వారా లాభాలు పొందుతారు. ఆర్థిక నిపుణుల సలహాలు మీకు కలిసి వస్తాయి. కళారంగంలో మీ ప్రతిభ ప్రదర్శితమవుతుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు నాటక, డ్రామా రంగాలలో రాణిస్తారు. మీ నటన అందరినీ ఆకట్టుకుంటుంది. బీమా సంబంధిత విషయాలలో మీకు అనుకూల ఫలితాలు వస్తాయి. మీరు సురక్షితంగా ఉంటారు. మీరు చేసే పర్యటనలు మానసికంగా, వృత్తిపరంగా సంతృప్తిని ఇస్తాయి. విహారయాత్రలు విజయవంతమవుతాయి. కొత్త అనుభవాలను పొందుతారు. విద్యుత్ రంగంలో మీకు పురోగతి కనిపిస్తుంది. మీ శక్తి వనరులు మెరుగుపడతాయి. మీ పనులు సులభంగా జరుగుతాయి. మీ మనోభావాలు కల్లోలభరితంగా ఉండవచ్చు. చిన్న విషయాలకే కోపం, ఆందోళన చెందుతారు. మీరు వేసుకున్న భవిష్యత్తు ప్రణాళికలు ఈరోజు దృఢంగా ముందుకు సాగుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి సారిస్తారు. కెరీర్లో మీరు అనుకున్న విధంగా పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు చాలా సానుకూలంగా ముందుకు సాగుతాయి. మీ భాగస్వామితో మధురమైన సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ ఈరోజు ఇబ్బందులకు దారితీస్తుంది. చిన్న అనారోగ్య సమస్యలు కూడా పెద్ద సమస్యగా మారవచ్చు.
వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ అద్భుతంగా ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి. బడ్జెట్ ప్రకారం ఖర్చు చేస్తారు. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలును ధైర్యంగా, నిలకడగా ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు అసాధారణంగా పెరుగుతుంది. మీ ఇంట్లో లేదా బంధువుల ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వాటిలో పాల్గొంటారు. గతంలో మీరు చేసిన మంచి పనులకు ఫలితం లభిస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మనశ్శాంతిని పొంది ఆనందంగా ఉంటారు. జలవనరుల నిర్వహణకు సంబంధించిన పనులు ఈరోజు విజయవంతమవుతాయి. వర్షాలు సమృద్ధిగా పడటం వలన భూగర్భ జలాలు పెరుగుతాయి. రైతులకు ఆనందం కలుగుతుంది. ఇంజనీరింగ్ రంగంలో పనిచేసే వారికి ఈరోజు గొప్ప లాభాలు, కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. సాంకేతిక నైపుణ్యాల ద్వారా సమస్యలను పరిష్కరిస్తారు. ఈరోజు మీరు కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంది. తీసుకునే నిర్ణయాలపై పునరాలోచన అవసరం. పర్యావరణ పరిరక్షణపై మీకు ఆసక్తి పెరుగుతుంది. మంచి పనులు చేస్తారు. మీ వ్యక్తిత్వం ఇతరులను బాగా ఆకర్షిస్తుంది. మీ ప్రవర్తన వలన నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతర సంబంధాలలో కొంత దూరం ఏర్పడుతుంది. మీ మాట తీరు ఇతరులను బాధపెడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వారి మధ్య ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేయగలరు. మనశ్శాంతిని పొందుతారు. మీరు చేసే మంత్రోచ్చారణ మీకు దివ్య శక్తిని కలిగిస్తుంది. అది మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. పాత స్నేహితులను కలుసుకుని సంతోషంగా ఉంటారు. వారి సహాయంతో ఒక ముఖ్యమైన పని పూర్తవుతుంది.
ఈరోజు ఆర్థిక లావాదేవీలు ఆశించిన ఫలితాలను ఇవ్వవు. ఖర్చులు పెరిగి ఆదాయం తగ్గడం వల్ల కొంత ఆందోళన ఉంటుంది. సంతానం నుండి మీరు సంతోషకరమైన వార్త వింటారు. వారి పురోగతి మీకు గర్వకారణంగా ఉంటుంది. మీరు మంచి వినోదాన్ని పొందుతారు. మీ స్నేహితులతో సరదాగా గడుపుతారు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఈరోజు మీరు సంపూర్ణ ఆనందాన్ని అనుభవిస్తారు. చిన్న విషయాలు కూడా మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల ఈరోజు మీరు శక్తివంతంగా ఉంటారు. కొత్త ఆహార అలవాట్లను అలవర్చుకుంటారు. రాజకీయాలలో ఉన్నవారికి వ్యతిరేక ప్రచారం వలన ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యమైన పదవులను కోల్పోయే ప్రమాదం ఉంది. మీ సామాజిక వలయం పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కోచింగ్ మరియు శిక్షణ రంగాలలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త విద్యార్థులను ఆకర్షిస్తారు. మీరు వ్రాసిన పుస్తక సమీక్షలు విమర్శలకు గురవుతాయి. అవి సరైన ఆదరణ పొందలేవు. పుస్తకాలను అర్థం చేసుకోవడంలో లోపం ఏర్పడుతుంది. ఈ రోజు మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే విజయం మీదే. సానుకూల దృక్పథంతో అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు.
లైఫ్ కోచింగ్ ద్వారా లబ్ధి పొందుతారు. మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. చట్టపరమైన సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. కోర్టు వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ధనలాభం లేదా రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీరు కౌన్సెలింగ్ కోసం వెళ్ళినప్పుడు ఆశించిన సలహా లేదా పరిష్కారం లభించదు. మానసిక ఒత్తిడి తీరడానికి సమయం పడుతుంది. సంగీతం వినడానికి లేదా అభ్యసించడానికి ఈ రోజు సమయం దొరకదు. మీరు ఇష్టపడే పాటలు విన్నా కూడా మనసు ప్రశాంతంగా ఉండదు. మీరు చేపట్టే కూర్పు పనులు, రచనలు ఈ రోజు ప్రశంసలు అందుకుంటాయి. కళాత్మక అంశాలలో మీ నైపుణ్యం మరింతగా మెరుగుపడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలం. మంచి లాభాలు ఆర్జిస్తారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. ప్రత్యేక శిక్షణ ద్వారా మీరు అభివృద్ధి చెందుతారు. నాట్య కళాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. వారి ప్రదర్శనలకు ప్రశంసలు వస్తాయి. మీ వృత్తిలో మీకు ఉన్నత స్థానాలు లభిస్తాయి. మీ కెరీర్ అభివృద్ధి చెందుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో జరిగే సమావేశాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. మీరు అనుకూలమైన ఒప్పందాలు చేసుకుంటారు. సోషల్ మీడియా అధికంగా ఉపయోగించి సమయాన్ని వృధా చేస్తారు. దానివల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. వ్యవసాయ రంగం వారికి లాభాలు వస్తాయి. కొత్త పంటలు వేయడానికి ప్రణాళికలు వేస్తారు. ఫోటోగ్రఫీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. అననసరపు తగాదాలకు దూరంగా ఉంటారు. శాంతియుత వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తారు. ఇతరులతో సులభంగా రాజీపడే సామర్థ్యం పెరుగుతుంది. వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకంలో సరైన ధర లభించదు. వ్యవసాయానికి సంబంధించిన కొత్త పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. శుభార్థ క్రియలలో పాల్గొనడం వలన మీకు మంచి ఫలితం లభిస్తుంది. ఈ రోజు శుభప్రదంగా మొదలై ముగుస్తుంది. సామాజిక సేవలో మీరు ఎదురుచూసినంత సహకారం లభించకపోవచ్చు. మీ మంచి ఉద్దేశాలను ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. వైద్య సేవలు మీకు ఆలస్యంగా లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు తీవ్రమయ్యే అవకాశం ఉంది. మీ సృజనాత్మక ఆలోచనలు ఫలిస్తాయి. నూతన ప్రాజెక్టులకు రూపకల్పన చేస్తారు. అధికారులతో వ్యవహారాలలో చిన్నపాటి అపార్థాలు తలెత్తుతాయి. వారి నుండి ఆశించిన మద్దతు లభించదు. ఇంటికి సంబంధించిన కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు. గృహ వాతావరణం మెరుగుపడుతుంది. పశుపోషణ ద్వారా మంచి లాభాలు లభిస్తాయి. జంతు ఆరోగ్య సంరక్షణకు తగిన చర్యలు తీసుకుంటారు. వాతావరణం మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ పనులకు అనుకూలంగా మారుతుంది. టెక్నాలజీ సంబంధిత పరికరాలు మొరాయించవచ్చు. పనులకు అంతరాయం కలుగుతుంది. కొత్త సాంకేతికతను నేర్చుకోవడంలో వేగం తగ్గుతుంది. ఇతరులతో సమర్థవంతంగా సంభాషించడంలో విఫలమై ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఒప్పందాలు లేదా చర్చలు ఈ రోజు మీకు ప్రతికూలంగా మారుతాయి. దివ్య చింతనతో మీ మనసుకు గొప్ప ప్రశాంతత లభిస్తుంది. మీరు చేసే ధ్యానం శక్తివంతమైన ఫలితాలను ఇస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి వర్క్షాపులు మీకు ఉపయోగపడతాయి. నైపుణ్యాలను పెంపొందించుకుంటారు. వ్యక్తిగత అభివృద్ధికి మంచి అవకాశాలు లభిస్తాయి. నూతన లక్ష్యాలు నిర్దేశించుకుంటారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 7. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.